ఐడీఏ బొల్లారం ex ZPTC colon Bala Reddy ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై రాష్ట్ర ప్రభుత్వం సిట్ విచారణ జరిపించడాన్ని నిరసిస్తూ ఐడీఏ బొల్లారంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా చేతులకు నల్ల బ్యాడ్జీలు ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు ప్రస్తుత ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు.
సాధింపు చర్యగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మా బీఆర్ఎస్ రాష్ట్ర చీఫ్ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ కుమార్ గారికి వీళ్ళందరికీ సిట్ నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే 9 సంవత్సరాలలో ఏదో జరిగిపోయిందని ప్రజలకు చూపించి ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న పంచాయతీ ఎలక్షన్లో కొందరిని పిలవడం జరిగింది చిట్టు విచారణ, కానీ ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతుంటే మన రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారిని పిలవడం, అందరిని పిలిచి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి ప్రజలకు ఏదో జరిగిపోయిందని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం నడప చేతగాకపోతే దిగిపోవాలి, కానీ ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయకూడదు. ఎందుకంటే ఈరోజు ఆయన 6 గ్యారంటీలతోనే ఈరోజు జనాలలో నమ్మించి అవ్వల తాతలు కూడా అందరు కూడా నమ్మి ఆయనకు ఓటేయడం జరిగింది. ఈరోజు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పిండు. పిల్లలకు మనకు ఎవరన్నా యూత్ పిల్లలు పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. అదేవిధంగా 4000 పింఛన్ ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడే రైతు బంధు నేను నిన్న వేరే రైతులతో డిస్కస్ చేస్తే కూడా యాసంగిది ఎగ్గొట్టిండు, మళ్ళీ ఇక ఇంకేం పరిపాలన చేస్తుండే అని చెప్పి కూడా రైతులలో బాగా నిరుత్సాహం నిండుకపోయింది. రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో తప్పకుండా రైతులు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా ఏ పారిశ్రామిక
విచారణకు రమ్మనడం మరి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే telangana తెచ్చిన నాయకుడు మా ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు మరి ఏ తప్పు చేయకున్నా విచారణ పేరుతో 2 సంవత్సరాల నుంచి పదే పదే నోటీసులు ఇస్తూ విచారణకు పిలుస్తూ ఉన్నాడు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి కానీ, మరి మీరు కాళేశ్వరం మీద విచారణ చేసిరు, ఏమైంది ఆ విచారణ ఏమైంది? మరి ఈరోజు అదేవిధంగా మరి కేటీఆర్ మీద కూడా విచారణ చేసిరు కార్ రేస్ విషయంలో, మరి ఆ విచారణ పక్కకు పెట్టిండు. అంటే ఏదో ఒక ఎలక్షన్ వచ్చినప్పుడు కానీ, ఏదో ఒక ఆయన మీద కుంభకోణాల ఆరోపణలు వచ్చినప్పుడు కానీ డైవర్షన్ పొలిటికల్ చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మైన్ కుంభకోణం అనేది పెద్ద కుంభకోణం, అది 1000 కోట్ల కుంభకోణం. దాన్ని కప్పిపుచ్చడానికే ఈ సిట్ నోటీసులు హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ, మా కేటీఆర్ గారు కానీ, సంతోష్ కుమార్ గారు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఆయన తప్పించుకొని విదేశాల్లో పర్యటిస్తూ మరి విచారణ పేరుతోని అలా నాయకులు మరి ఏదన్నా చేసి ఆయన సీటుకు ఎసరు పెట్టగలరనే ఉద్దేశంతో ఈ విచారణ పేరుతో మరి మా నాయకులను విచారణ చేస్తూ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. మరి telangana ప్రజానీకం మరి నమ్మే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వాన్ని. మరి రాబోయే రోజుల్లో మరి ముందు ముందు ఈ ప్రభుత్వాన్ని దించాలనే ఒక ఆశయంతో ముందుకు వెళ్తూ ఉంది. మరి గతంలో మున్సిపల్ ఎలక్షన్లో కూడా.
CM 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 CM.